సో థమ్స్అప్కి వెళ్ళిండ్రు బయట, థమ్స్అప్ తీసుకొస్తే నార్మల్గా కూర్చొని
వాళ్ళు నంబర్ థమ్స్అప్ కాదు గాయస్, ఏంటంటే వాళ్ళు మద్యపానానికి హానికరం, అది తెచ్చుకోవడం చెప్పారు. నేను తాగనని తెలుసు కదా మీకు.
తృప్తిగా తిన్నా. ఎంత తినాలనుకుంటే అంత తిన్నా. ఫ్రై కానీ లేకపోతే తర్వాత గ్రేవీ కానీ, సో చాలా బాగుండే. అది కూడా పొద్దున కూడా తిన్నా. సో మస్తు టేస్ట్, అంటే రాత్రి కంటే పొద్దున తింటే ఇంకా మజా వచ్చింది. సో thanks అన్న.
నిజమను ధైర్యం మండరా కరుగును దేహం కండర.
కుచ్చుకున్నది ఇక్కడ చెక్క గుచ్చుకున్నది, చెక్క గుచ్చుకున్నది.
డేంజర్.
ఇగో జల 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 పారు ఇట్లా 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 ఇట్లానే ఇట్లానే
జల జల జలపాతం నువ్వు, సెల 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 ఏరు.
చేపాలు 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 పొట్టి చేపాలు. ఓ అక్కడ దాకా మొత్తం అవే మొత్తం కాలిపోయిన బోట్లు చూపిస్తారండి. వాళ్ళు చూడండి, మొత్తం కాలిపోయిన బోట్లు ఉన్నాయి. అక్కడ నుంచి అక్కడ దాకా మొత్తం కాలిపోయిన బోట్లే.
Thank you.
So guys ఈరోజు ఏంటంటే ఈరోజు సాయంత్రం అయిపోయింది, మేము నిన్న వచ్చినాము. సో ఈరోజు ఏంటంటే స్పెషల్గా ఈరోజు సాయంత్రము ఫిష్ అడిగినాం అన్నని. అయితే అన్న ఏం చేసిండంటే మీరు హార్బర్కి వెళ్ళేసి మీకు ఏం ఫిష్ కావాలో నేను చెప్పేసిన, ఏం ఫిష్ కావాలో ఆ ఫిష్ వెళ్ళేసి తీసుకోండి. తీసుకొచ్చి ఇస్తే నేను అప్పటివరకు నాకు చిన్న పని ఉంది, నేను పోయొస్తా, మీరు కావాల్సిన ఫిష్ తీసుకొచ్చి ఇంటికి చేస్తే నేను అమ్మతోటి చెప్పిస్తా ఇంట్లో అని చెప్పేసి అన్నాడు అన్న.
ఇప్పుడు కొంచెం నా బైక్ అయితే అసలు బైక్ అని చెప్పను, రౌడీ అంటాను. నా రౌడీ కానీ ఇప్పుడు కొంచెం ఎవరికైతే ఇవ్వలేదు. సార్ గోపాల్ ఫస్ట్ టైం ఇస్తున్నా.
నీ బండి నేమ్ నానియా, నాకంటే అంటే నీ బండి నా బండి కంటే ఎక్కువనే చూసుకుంటా, సరేనా?
జాగ్రత్త, చేపలను పట్టుకుంటారా, ఫిష్ ఫ్రై చేయిస్తాం.
ఓకే అన్న.
ఓకే.
సో గాయస్ ఇప్పుడు మనం హార్బర్ లోపలికి వెళ్ళిపోదాము. అరే తమ్ముడు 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 దారా, అరే తమ్ముడు అరే ఇంటికి రారా, అరే అన్నున్నప్పుడు బండి. సో గాయస్ చేపలు చేపలకు పోతున్నాం ఇప్పుడు, చేపలు దా లోపలికి వెళ్దాం దా. సో గాయస్ ఇక్కడ మొత్తం చేపలు అమ్ముతురు, చేపలు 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 చేపలు, ఫ్రాన్స్, లండన్, యూకే అన్ని ఇన్నే అమ్ముతుర్రు. ఇంకా లోపలికి వెళ్తున్నాం మనం అయితే. అరే బోట్లు ఉన్నాయి చూడ, పెద్ద పెద్ద బోట్లు, చాలా పెద్ద బోట్ ఇది, పని అవుతున్నట్టుంది కదా దీన్ని. పడవని రీమోడలింగ్ ఎట్లా చేస్తారని చూపిస్తున్నా ఇప్పుడు ఇక్కడ.
ఒకవేళ చెక్కలు పోయానుకో చెక్కలు వేస్తారు, పెయింటింగ్ పోననుకో గొల్ల గీయడం, గొల్ల పోతాయి, గొల్ల ఉంటుంది. గొల్ల అంటే ఇప్పుడు చూడు బోటు కింద గీస్తారు, మనకి మచ్చలు ఉన్నాయా, గొల్లలు గీయడం.
ఓకే
లేదనుకో ఏమైనా రిపేర్లు అంటే ఇప్పుడే రిపేర్లు చేసుకుంటారు, ఏమైనా చిన్న చిన్న కన్నాలు అయినా దానికి ముయ్యడం.
నేను నేను ఒక్క చేత్తో లేపేస్తాయి
ఇదా బాహుబలి కాదని నువ్వు
అట్లుంటది మనతో. సో గైస్ ఇది కూడా రిపేర్, ఇది కూడా రిపేరే.
రిపేర్
సో ఫస్ట్ ఇట్లా చెక్కలతో చేసి తర్వాత
మొత్తం
వెళ్ళొచ్చా లోపలికి?
వెళ్ళొచ్చు. మందే రాజ్యం, రాజ్యంలో మనమే ఉంటాం. ఈత వచ్చు కదా, ఈత రాదా?
ఈత ఎందుకు రాదు, వస్తుంది.
వస్తుంది కదా.
కుచ్చుకున్నది ఇక్కడ.
డేంజర్.
చెక్క గుచ్చుకున్నది, చెక్క గుచ్చుకున్నది, చిన్నగా గుచ్చుకున్నది, తీసేసిన.
చిన్నది లైట్గా
దాదా ఈత రాదా?
వాళ్ళకి రాదు ఈత.
ఈత రాకపోతే సార్ దూకేద్దామని
ఈత రాకపోతే దూకాలన్నా, ఈత రాకపోతేనే దూకాలి, ఈత రాకపోతేనే దూకాలన్నమాట.
నో
సో గైస్ ఈ విధంగా ఉంది. ఈ పడవ నుంచి ఆ పడవ, ఆ పడవ నుంచి ఆ పడవ, ఇట్లా మనం ఆ సింహాద్రి సినిమాలో ఉంటది కదా, పడవల లోపలికి వెళ్ళి కొట్టే సీన్ ఇక్కడేనా అది?
ఇక్కడే తెప్ప పెయింటింగ్ పెయింటింగ్లు ఏమైనా వేస్తారు ఇంకో తెప్ప నుంచి వేస్తారు అలాగా.
సో మస్తు ఉంటది, నా ఫేవరెట్ సీన్ అన్నమాట అది. ఒక పెయింటింగ్ చేస్తే ఇట్లా, అంటే ఇది గ్యారేజ్ అన్నమాట.
తెప్ప తెప్ప ఉప్పునా
ఈ ఏరియా ఈ ఇంతవరకు గ్యారేజ్ అంటే పడవల garage. So car garage, bike garage ఎట్లుంటుంది, ఇది పడవల గ్యారేజ్ అన్నమాట. జల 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 పారు గో ఈ సాంగ్ చేస్తాను నేను, ఎవరైనా అమ్మాయిలు ఉంటే కాంటాక్ట్ అండి, ఆ సాంగ్ చేద్దాం మనం.
జల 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 పాతమును.
అట్లా తీసుకొని పడవ లోపలికి వెళ్ళిపోదాం.
అరే ఇది ఇంతేనా?
ఇక్కడ మొత్తం బాత్రూమ్ పోతారు, ఇక్కడ కూర్చొని వీళ్ళు ఈత వస్తుందా అని చెప్పి నాకు తెలిసి. ఇగో ఇలాగ ఇలాగా బాత్రూమ్ ఎట్లా పోతారు వీళ్ళు అని చెప్పేసి మీకు డౌట్ ఉందా? ఇట్లనే పోతారు కదా ఎగ్జాక్ట్లీ కదా.
ఇలాగే
ఇగో ఇగో జల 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 పారు ఇట్లా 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 ఇట్లానే ఇట్లానే
జల జల జలపాతం నువ్వు, సెల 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 ఏరు.
ట్యాంక్ లెక్క ఇది.
దగ్గర
సో దీని కింద ఉంటుందంట. సో మనం అయితే చేపలు తీసుకోదాం ఫస్ట్, చేపలు చేపలు.
కానీ ఆ లోన పంపించారు, పాస్ ఉండాలి.
సో గైస్ పెద్ద సిప్పులు చూసేద్దాం. ఇవేం చేపలు?
నైట్ లేట్ చేస్తారు అంతే.
ఇవి
ఇప్పుడేంటి రేపు రాండి.
ఇది ఇది ఇది
అది కొక్కిలి కొక్కిలి
ఇది
అది చోటా చింగిడి, చోటా చింగిడి,
ఆ చోటా చింగిడి జింగిడి.
జింగిడి జింగిడి గింగిడి
చింగిడి జింగిడి కాదు, చింగిడి కాదు.
అరే ఇది ఇంకా సరిగా ఎండిపోలేగా.
అడిగుందా?
తడి చేపలు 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 పొట్టి చేపలు. సో గాయస్ అప్పుడు కాలిపోయిన బోట్లు ఉన్నాయి కదా vizag హార్బర్ లో కాలిపోయిన బోట్లు ఇక్కడే ఉన్నాయి. గాయస్ ఇగో చూడండి ఎట్లా కాలిపోయినాయి. లాస్ట్ టైం కాలిపోయినాయి కదా బోట్లు ఇక్కడ హార్బర్ లో, ఇవే అన్నమాట. దగ్గరికి రండి చూడండి ఎట్లా కాలిపోయినాయి గాయస్ చూడండి, ఏం లేదు అసలు. బాబా బాబా ఇంతగానం కాలిపోయినాయి. సో చూసిరా ఏం లేదు అసలు, ఎక్కడ చూసినా కాలిపోయిన బోట్లే ఉన్నాయి. ఎన్నో బోట్లు కాలిపోయినాయి అనుకుంటా. ఓ అక్కడ దాకా మొత్తం అవే మొత్తం కాలిపోయిన బోట్లు చూపిస్తారండి. వాళ్ళు చూడండి మొత్తం కాలిపోయిన బోట్లు ఉన్నాయి, అక్కడ నుంచి అక్కడ దాకా మొత్తం కాలిపోయిన బోట్లే. సో ఇక్కడైతే కొత్త బోట్లు ఉన్నాయి అన్నమాట. సో గైస్ ఇది మనిషి అంతా చేపు ఉంది, మనిషి అంతా చేప చూడు
నలభై వేలుకి వెళ్ళిపోద్ది.
ఎంత స్ట్రాంగ్ ఉంది ఇది, ఇక్కడ దగ్గర చాలా స్ట్రాంగ్ ఉంది. దీంతో పొడిస్తే మనిషి చచ్చిపోతాడు, ఇంత పెద్దగా ఉంది కదా. ఎండబెట్టిన చేపలు తీసుకెళ్దామని చెప్పేసి వచ్చినాము, చూస్తే ఇక్కడ పాట పాడుతున్నారు. అవి
చెల్లి వేసే చెల్లి
అలాగే వద్దు కాకపోతే వెళ్ళిపో. మూడు వందలు
అమ్మా చెల్లి అయ్యి.
అవన్నీ మూడు వందలు అవన్నీ.
నేను ఎక్కువ ఎంతకి ఎక్కువ పోయింది.
నిన్న ఎలా
ఇదెంతను?
ఎంత ఎంతకేసారు ఎంతకేసారు?
ఇది ఎంతకి ఇస్తారు? ఇది ఇది ఎంతకి?
రెండు వందల యాభై కడుగుతుంది.
చేప ఆరు వందలు అంట. ఎట్లా కేజీ?
గోపాల్ చూసావా నీ కోసం ఎంత కష్టపడి? వామ్మో పేలుతున్నాయి గోపాల్, పేలుతున్నాయి చూడు. సో ఇలా ఉంటుంది ఫ్రెండ్షిప్ అంటే, మరి తప్పదు మరి మనకి. గోపాల్ చూసావా నీ కోసం కష్టపడి అయితే మరి నువ్వు మనకు తెలుసు కదా, మన హైదరాబాద్ నుంచి మన ఫ్రెండ్స్ వస్తే ఎలా చూసుకోవాలో. మనం అయితే చేపలతోనే welcome చెప్తామంట, చేప ముక్కలతోనే. సో నీ కోసం కష్టపడి, అంటే నువ్వు తెచ్చిన ఫిష్ అనుకో, అవి నేను పంపించాను, నువ్వు వెళ్ళి తెచ్చావు, అవి కట్ చేసి మంచిగా నీకోసం అయితే ఫ్రై చేయిస్తున్నాను. రెండు మొత్తం రెండు దాంట్లో ఫ్రై చేస్తాను, రెండు స్టవ్ల్లోను. ఇది బాగా ఎంజాయ్ చేయి, ఓకేనా?
ఆనియన్ మా కోసం ఏం తెచ్చాడు?
సీల్ కాలిది చూసుకో.
ఏందన్నా మూడు వెరైటీసా?
రెండు ఫ్రై అను. యాక్చువల్లీ నేను ఎక్కువ తెచ్చేసావు. అవి ఏంటంటే పులుసు, అది ఇది పడిపోద్ది గ్రేవీ.
పులుసు తీయకు.
పులుసు పులుసు పులుసు. అరే వావ్,
ఫోటోలు తీసుకున్నాడు.
ఇది కూడా ఫ్రై.
కాలుతుందా?
खाना हमारा.
ఇది కర్రీ. పులుసు పులుసు. అమ్మా స్మెల్ చాలా బాగుంది. ఇన్ని వెరైటీస్ ఉన్నాయి. సో థమ్స్అప్కి వెళ్ళిండ్రు బయట, థమ్స్అప్ తీసుకొస్తే నార్మల్గా కూర్చొని
వాళ్ళు నంబరు థమ్స్అప్ కాదు గాయస్, ఏంటంటే వీళ్ళు మద్యపానానికి హానికరం, అది తెచ్చుకోవద్దని చెప్పారు. నేను తాగనని తెలుసు కదా మీకు.
అన్నయ్య అన్నయ్య అదిరిపోయింది అన్నయ్య.
Thank you. శ్రీకాంత్కి వాళ్ళ గర్ల్ ఫ్రెండ్ గుర్తొచ్చింది అనుకున్నాడు, అది తినకల్లే. వాళ్ళ గర్ల్ ఫ్రెండ్ అప్పుడు అలాగే చేసిందంట.
అవునా?
అవును అవునవును,
చేపలు వండుతారా మీ గర్ల్ ఫ్రెండ్ వాళ్ళు?
సముద్రంలో ఉంటుంది.
సాగర కన్యానా?
సాగర్.
భలే ఉంది ఫిష్.
దేనికి మంచిది గోపాల్ అది?
ఇప్పుడే పెట్టుకొని కూర్చున్నా.
దేనికి మంచిది?
యా
అది జిమ్ చేసే వాళ్ళకి మంచిది.
సో యూజువల్గా నాకు హైదరాబాద్లో అపోలో ఫిష్ తప్ప వేరే దొరకవు, వేరే దొరికినా చాలా కాస్ట్ ఉంటుంది.
అపోలో ఫిష్ మేము ముట్టుకోము అసలు దాన్ని.
మాకు అక్కడ ఇంకా అదే అంటే ప్రోటీన్లో కొంచెం ఎక్కువ ఉంటుంది ప్రోటీన్ అపోలోలో.
చిరాకు.
అపోలో హాస్పిటల్లో కదా అది.
దాని
అవును.
దాని మీద ఎక్కువ ఉంటుంది ఇప్పుడు తినే పీసులు.
సో ఇక్కడ నాని బ్రో ఇట్లా వండించి తెచ్చిండు, ఫీల్ సో హ్యాపీ.
Thank you Nani bro.
అయితే
Thanks అని చెప్పి అది వదిలిపోకూడదు, మీరు ఇంకో ముగ్గురికి సాయం చేయాలి. మన అన్నగారు చిరంజీవి గారు చెప్పిన డైలాగ్.
ఆ ముగ్గురు ఇంకో ముగ్గురికి వండి పెడతారు, ఆ ముగ్గురు ఆ ముగ్గురికి వండి పెడతారు. So guys, so Vizag trip అయితే అయిపోయింది. ఫైనల్లీ నేను వెళ్ళిపోతున్నా. అన్న కూడా వస్తా అన్నాడు కానీ రావట్లేదు, నాకు బాధ అవుతుంది.
వస్తాను, యాక్చువల్గా ఇక్కడ చిన్న వర్క్లు ఉన్నాయి గోపాల్, చేయాల్సిన పనులు చాలా ఉన్నాయి, అందుకని కంప్లీట్ చేసి వెళ్తాను.
ముందే ఎలక్షన్స్
ఎలక్షన్లకి నాకు సంబంధం ఏముంది?
అంటే పనులు ఉంటాయి కదా ఎలక్షన్స్, అలాగనమాట.
సో అదనమాట.
నువ్వు ఎలక్షన్ ఆగేలా కడ్డు వేసాడు, ఏదో తేడా కొడుతుంది ఇప్పుడు.
లేదు లేదు, ఇది కష్టజీవి కష్టజీవులకి గుర్తింపు అనమాట, కార్మిక కష్టం ఇది.
నాకేం మామూలు కార్మిక కార్మికులు. సో గైస్ ఇప్పుడైతే వెళ్తున్నాం అన్న, bye, thank you so much.
జాగ్రత్త, వెళ్ళాక అన్న ఫోన్ చేయి, మధ్యలో విజయవాడలో ఆపేసి పత్తి వ్యాపారాలు పెట్టుకుని డైరెక్టర్గా
So ఆడ పొలాలు ఉన్నాయి ఇప్పుడు ఈ టైంలో ఉండే ఎండాకాలం కదా.
ఇక ఉంటాయి పొలాలు. విత్తనాలు విత్తనాలు జల్లుతుంటాడు అలా వెళ్ళే దారిలో ఇలాగా.
యా గాయ్స్, సో ఫిష్ అయితే చాలా బాగా తిన్నా. అంటే సముద్రం చేప దొరకడం కష్టం కదా, ఇక్కడికి వచ్చి తృప్తిగా తిన్నా. ఎంత తినాలనుకుంటే అంత తిన్నా, ఫ్రై కానీ లేకపోతే తర్వాత గ్రేవీ కానీ. సో చాలా బాగుంది. అది కూడా పొద్దున కూడా తిన్నా. సో మస్తు టేస్ట్, అంటే రాత్రి కంటే పొద్దున తింటే ఇంకా మజా వచ్చింది. సో thanks అన్న.
నిజమను ధైర్యం అండగా కరుగును దేహం కండర.
సో ఒకటి ఏదో చేయబోతున్నాం, సో తొందరలోనే తెలుస్తుంది, వెయిట్ చేయండి.
సస్పెన్స్ అదే. అక్కడ హైకమాండ్ హైకమాండ్ ఏం చెప్పలేదు ఇంకా మనకి.
హై కమాండ్ ఏం చెప్పలేదు. సో నేను పర్మిషన్ తీసుకు మాట్లాడి అన్నకు చెప్తే వచ్చి పార్లమెంట్లో కూర్చుంటాడు.